అసలు అందుబాటులో బాధలే కంటే ఇప్పుడు ఎక్కువ బాధడు అంటే రాజుగారు బాగుండాలి అసలు పరిపాలన అందేవాళ్ళు మరి రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి అసలు పరిపాలన అందించే మన రాజుగారి కావాలి మరి రాజధాని లేదు ధరలు అన్ని పెరిగిపోయాయి నీళ్ళ ప్రభుత్వం డెబ్బై రూపాయలు అయితే ఈ పనులు చేసుకొని ఏదో కొంచెం పెన్షన్ కూడా కట్ బిల్లు ఎక్కువ సో ఎంత మందికి కట్ చేస్తారండీ ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా కొంచెం రెండు సంవత్సరాలు అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెట్టి పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేదు మంచి పరిపాలన పథకాలు కాశపడతా మీరు చెప్పినట్టు మంచి మంచి రాజులు ఉంటే మంచి పరిపాలన చదువుకున్న పిల్లలైనా భవిష్యత్తు బాగుంటుంది కదా మాకు చెట్టు పూలు పలం లేదు అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరు మీ పిల్లలు ఏం చేస్తున్నారమ్మా మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళైన ఒక అబ్బాయి ఓకే అతను ఏం చేస్తున్నాడు ఏదో పని చేసుకొని పోద్ది సో జాబ్స్ అన్నా కూడా కష్టం ఇప్పుడు కష్టం ఇండస్ట్రీలు రాట్లేవు ఏమీ రావట్లేదు మరి మాకు వాళ్ళీ లేదు ఏమి లేదా రెండు మాట పెట్టాము రెండు మాట చేయలేదు మీకు తెలుసు కదా ఇప్పుడు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ ని కట్టింది ఆయనే డెవలప్ చేసింది ఆయనే మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది తప్పకుండా అవుతుందండి ఎందుకవద్దు అక్కడ రాలు అప్పుడు ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు చాలా కష్టపడే వాళ్ళు తప్పకుండా జరుగుతుందండి ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే మన చేతుల్లో ఉంటే మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు తప్పకుండా బాగుంటుంది తప్పకుండా బాగుంటుంది పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి అవును మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకోవాలని చాలా కష్టపడుతున్నారు అదే చెప్తున్నారు కదా కబులు రాట్లేరు ఎవరు రాట్లేరు అసలు ఆదాయం ఏం రావట్లేదు అని డెవలప్ కావాలని కోరుకున్నాం పథకాలకి ఏం అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే బాగుండాలి లోకేష్ గారి విజన్ అదే అందుబాటులో ఉండాలి అదే తప్పకుండా మీరు చాలా బాగా చెప్పారు తప్పకుండా జరుగుతుంది మీరు కష్టపడండి రెండు నెలలు కష్ట మీరు రెండు నెలలు కష్టపడండి అంత బానే ఉంటుంది చెప్పమ్మా చెప్పమ్మా రమ్మా పెన్షన్ మీకు రావట్లేదు ఏంటి కరెంట్ బిల్ వల్ల అసలు అసలు లేదు అసలు తీసేసారు అవును బెనిఫిట్లు తీసేశారు కొత్తవి రాట్లేవు తర్వాత మరి చెప్పారా ఎందుకు తీసేసాను దూరం సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు మరీ కష్టపడుతున్నారు అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా మీరు ఎంత కష్టపడకూడదు అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీ పిల్లలు ఎంతమంది అమ్మా ఇక్కడే ఉన్నారా అంటే జాబులు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు ఓకే ఓకే ఏమైనా చదువుకున్నారా వాళ్ళు చదువుకున్న జాబులు దొరకట్లేవాళ్ళకి మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో టెన్షన్ రావట్లేవు బెనిఫిట్లు రావట్లేవు అందరు చాలా కష్టపడుతున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా మీ పని మీ బాధలన్నీ చంద్రబాబు ఆయనే తప్పకుండా చూసుకుంటారు బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదండి అండి సగం మందికే ఇస్తున్నారు ఇవ్వట్లేదు ఒక ఆ మాట అడిగితే పై వాళ్ళని అడగమంటున్నారు వాళ్ళు ఎవరు ఎవరు తెలుసు వాటర్ కాడికి వెళ్తేనేమో వాటర్ రావాలి ఈడు రావాలి అంటున్నారు ఎవరు వస్తారు కొంతమందికి ఇస్తున్నారు కొంతమందికి ఇవ్వట్లేదు ఒక బియ్యమే ఇస్తున్నారు డేలరా నవలూరులో ఉంటాడు మేము నవలూరు వాళ్ళం పేరేదో ఉందండి రావట్లేదు ఏం లాభం ఎప్పుడో వస్తారు మేము పొలాలు మేము ఉంటాం పొద్దున్నే వస్తారు ఎండని వానని పొద్దున్నే వస్తారు సగం మందికి వెళ్ళిపోతారు సగం మంది సగం మందికి అది ప్రతిమ్మలకి రావట్లేదు గోధుమ పిండి రావట్లేదు ఏమి రావట్లేదు మాకు అదే బయట తెప్పించుకోవాలి ఆ బియ్యం కూడా వెళ్ళిన వాళ్ళకే తర్వాత వెళ్ళిన వాళ్ళకి లేవు అదేమంటే ఏదో రాంగ్ గా మాట్లాడతారు వాళ్ళ మీద మేము పద్దాలు తగువాళ్ళం కదా అదే మరి కొంతమంది అవి తినేవాళ్ళు వాళ్ళు ఉండరు ఈ తినేవాళ్ళు ఉండరు ఆ రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉండరు మరి పనులు లేవు మా పిల్లలకు పనులు లేవు అదేమంటేనో వాడు ఎంత గాడి చేసి పెట్టాడు మరి అంతా మీరే చూసుకోవాలి కదా మీరే ఆడవాళ్ళు చింత కష్టపడి మీ ఫ్యామిలీకి ఎంతో కొంత ఆదాయం వచ్చింది మా పిల్లలు పనులు లేవు ఒక పోటు ఉంటే ఒకటి మరి సరిగ్గా ఉంటేనే కదా ఉంటే అసలు ఈ కోటా బియ్యం కాసపడే మాట కాదు అనుకో ఆధారపడుతుంది అదే మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వరద ఏదో కలుపుతున్నాడు మందులు మందు తాగేపునారు పండుకుంటున్నారు ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చాలా కష్టం యదోళ్ళు మేము చాలా కష్టం అండి మీరు చాలా కష్టపడుతున్నారు కొన్ని నెలలు లాగండి అంత బాగా ఉంటుందమ్మా అసలు ముందు తీసేయండి మాకు ఏమి వద్దు మాకు ఏం పెట్టవద్దు మాకు ఏమి వద్దు వద్దు మందు తీసేయం తప్పకుండా అది చాలా కష్టమైనది మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు వాళ్ళ భార్యలు బాగుంటారు అంత బానే ఉంటుందమ్మా మీరు చూసుకోండి జాగ్రత్తగా చూసుకోండి అందుకే మీరు చుట్టూ చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి ఇక్కడ లోకేష్ గారికి అక్కడ పెమసాన్ గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ ని బాగా చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి ఇద్దరు రావాలి అవునండి మీరే మీరే తప్పకుండా అందరు చెప్పాలి మీ ఇంట్లో వాళ్ళందరికీ చుట్టూ ఉండే వాళ్ళందరికీ తప్పకుండా చెప్పి దీన్ని బాగా సపోర్ట్ ఇవ్వాలమ్మా మీరు చాలా కష్టపడుతున్నారు కదా అదే కాకుండా మీరు అందరూ టైం ఉండేటప్పుడు స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ఉంది కదా ఆ మిషన్లు ప్రోగ్రాంలు అవన్నీ చేసుకోండి హాయిగా ఇంట్లో కూర్చొని మీరు కూడా చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు చూసుకోగలుగుతారు మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు మీకు సపోర్ట్ ఇస్తారు సరేనా తెలుసా ఓకే ఓకే గుడ్ అదేనండి అదే ఇప్పుడు విన్నాను కరెంట్ బిల్ వల్ల పెంచాడు చాలా కష్టం అండి చాలా కష్టం అందుకే కదా పరిశ్రమలు కూడా రావట్లేవు ఇక్కడ అన్ని ధరలు ఎంత ఎక్కువ ఉన్నాయని అది పంచాయతీ లేదు ఇప్పుడు కాదులే రే ఒక సంవత్సరం అయినా వచ్చారు రావా అక్కడ అని అడుగుతున్నాను పంచాయతీ రోడ్లు ఎట్లా ఏం చేసాం మేము చాలా కష్టం కట్టం కూడా కష్టం ఇంకా కష్టపడాలి అంతే అంతే అదే పిల్లలు మనవలు ఉన్నారు అయినా కూడా కష్టపడాలంటే చాలా కష్టం అది కూడా ఈ ఎండలు అనండి చాలా కష్టం ఈ వయసులో ఇది మంచిది కాదు జాగ్రత్త కొంచెం వెనకాలకి వెళ్తే మీరు చాలా మీరు చాలా కష్టపడుతున్నారమ్మా తప్పకుండా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా ఆయన వింటున్నారు తప్పకుండా రావాలి కాయలు కొడతాము ఆయన అందరికి మేల్ చేస్తారు తప్పకుండా మీరు అందరు చెప్పారు మీరు ఓపెన్ గా చెప్పారు నాకు చాలా ఆనందంగా ఉంది కానీ కష్ట మీ కష్టాచితం చూస్తే చూస్తూ ఉంటే నాకు నాకు మరీ బాధగా ఉంది ఈ వయసులో మీరు అంతా ఇదంతా చేయకూడదు ఇదంతా అవ్వకూడదు మీరు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరిగ్గా ఓటేయండి అంతా అంతా వేరేగా అనిపిస్తుంది అవునండి అందరు చెప్పండి రెండో తెలుగుదేశానికే తెలుగుదేశం చాలా ఆనందంగా ఉంద తెలుగునే పోతాం తెలుగుదేశంలో లేదా పని చేస్తా నువ్వు బయటకెళ్ళు ఓ పెన్షన్ గురించా చాలా కష్టం అమ్మా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలి మీరంతా ఓకే సరే సరేనమ్మా నమస్తే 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 మీరంతా చాలా బాగా మాట్లాడారు మీ కష్టాలన్నీ విన్నాము లోకేష్ గారికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్తాము ఇవన్నీ కొత్త కష్టాలు కాదు అందరికీ తెలిసినవే ఏమి ఏమీ పనిచేయట్లేదు ధరలు కూడా బాగా పెరిగిపోయాయి మీరంతా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరేనా సరే మీరు అందరు బాగా కష్టపడుతున్నారు మీ ఫ్యామిలీ కోసం అటెళ్దామా నమస్కారం అండి నమస్కారం అండి

నేను పట్టుకోగలుగుతానా రండి రండి మెయిలేనా ఎందుకు ఎన్ని కేజీలు ఉంటుంది చూడండి బాగానే పట్టుకున్నా బాగా పెంచుతున్నారండి చాలా బాగా పెంచుతున్నారు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర చాలా ఉన్నాయా ఓకే గుడ్ గుడ్ చిన్నదా చెప్పండి రాజధానానికి పొలం ఇచ్చినప్పుడు కవులు అన్నా వేయలేదమ్మా రెండు సంవత్సరాలు బంగారం పొలాలు ఇచ్చాము పొలాలు ఏంటికి ఇచ్చాము మేము మాంగారం ఇచ్చాం అవునండి కరెక్ట్ వాళ్ళు లేదు రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు రేషన్ కార్డులు ఉండవాళ్ళవి కూడా మా పిల్లలవి కూడా తీసేసాడు ఇలా రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు పెన్షన్ జాబులు లేవు మీ పిల్లలకి అసలు మీరందరూ కష్టపడత ఇచ్చింది జాబులు అత్తమ్మా పిల్లలు ఇచ్చిన వాళ్ళకి పిల్లలకు కూడా ఒకళ్ళకి ఆరే సంవత్సరాలు కార్డు లేదు ముందు కార్డు చుట్టూ ఇక్కడ దిరిగాను కూడా కార్డు లేదు ఇదిగో అదిగో అన్నారు కార్డు కింద పడికి ఇలా ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మా దగ్గర అందుబాటులో ఉండాలని బాబు అండి ఇచ్చాము పొలా బంగారం అంటే పొలాలు ఇచ్చాం చాలా బాధగా ఉంది నూలు బాధపడతలేదమ్మా మీ మామగారే రావాలి కోరుకుంటున్నాము మరి బాగమంతడు ఏం చేస్తాడో గానీ మనం అందరం అండగా ఉంటే బాబు గారు తప్పనిసరిగా అందరూ అండగానే ఉండాలని కోరుకుంటున్నాం నాకు కూడా ఆనందంగా ఉందండి మీరు ఓపెన్ గా చెప్పారంతా మాట్లాడతారు తోటల్ మంగళగిరిలో పూల తోటల్కి రావటం జరిగిందండి ఇక్కడ ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని రా రాజధాని కోసం ఇవ్వటం జరిగింది ఇప్పుడు కవులు కూడా పెట్టలేరు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు వాళ్ళకి రేషన్ కార్డులు లేవు పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు బియ్యం సరిగ్గా రావట్లేదు ధరలు చాలా పెరిగిపోయాయి అదే కాకుండా ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది రాజధాని కోసం ఇవ్వటం జరిగింది కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు వాళ్ళు బాగా కష్టపడుతున్నారు వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు వాళ్ళు బాధ చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది ఎందుకంటే వాళ్ళు ఇంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది వాళ్ళు వృద్ధులైనా కూడా ప్రతిరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నారు అది చాలా బాధగా ఉంది నాకు చూడటం తప్పకుండా వీళ్ళకి మేలే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను వీళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి నారా లోకేష్ గారు వచ్చి అందరినీ ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి కొంచెం నీళ్ళు నీళ్ళు కావాలా మంచి బాటిల్ ఉందా మంచి బాటిల్ ఉందా ఆవిడకి ఇవ్వండి నీళ్ళు తాగండి ముందు వద్దా ఓకే నాకు పర్వాలేదు అండి నాకు పర్వాలేదు నాకు అలవాటి ఫ్రెష్ మల్లిపోలు ఈ రోజు నుంచి తిరుగుతాం చాలా అందంగా ఉన్నాయి చూడటానికి

తప్పకుండా తప్పకుండా మా ఇల్లు కూడా ఇక్కడే కదండి పక్కనే ఇల్లు రోజు రాగలుగుతా నేను రండి రండి అందరూ రండి రండి పిల్లలు పిల్లలు మీరు ముందుకు రండి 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 ముందుకు రండి పిల్లలు చేతులు ఇవ్వండి ఈ మొత్తం లేకపోతే మీరంతా రండి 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 మీరెంత మీ సెల్స్ పంపిస్తాము రండి రండి మీరు కూడా రండి అటుపక్క చూడండి అమ్మ తప్పకుండా చూసుకోండి నమస్తే రండ్రా ఇటు రండి రండి ఇటు పక్క రండి అందరు వచ్చారా రండ్రా నమస్కారం అండి రండి రండి మీరు రండి మీరు ముందుకు రండి అమ్మా హలో రండి ముందుకు వచ్చేసేయండి మీరు ముందు ఫ్యామిలీ ఉందా రండి ఉందా డాక్టర్ రండి రన్ సరేనండి రండి రండి మీ ఫ్యామిలీ అంతా ఉందండి రండి రండి నమస్కారం మీరేం చేస్తూ ఉంటారు ఓ ఓకే రాలేదా ఇంకా చూసుకుంటాం చూసుకుంటాం ఓకే కోర్స్ అయిపోయిన తర్వాత బాగా పాస్ అయిపో వచ్చేస్తుంది మిషన్ ఓకే సరేనండి అదా నమస్కారం అది చూడండి అమ్మా నమస్కారం సరే నమస్కారం జాగ్రత్తగా చూసుకుని రాండి రండి ఇట్లాంటి ఎలా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు ఏ అంశాలపైన ప్రజలు వాళ్ళ ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొస్తున్నారు నమస్కారం మీరు బాధపడకండి అంత బానే ఉంటుంది అందరు తీసుకున్నట్టున్నారు సరే నమస్కారం అండి అటు వెళ్దామా